Hi all, welcome to Sri Vlogs. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను స్వామివారిని దర్శించుకోవడానికి శ్రీ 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 యోగ సిద్ధాంజనేయ స్వామివారి దేవాలయానికి వచ్చాను. ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికన్నా ముందు గోమాత దర్శనం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఆవుని దూడని తీసుకురావడం జరిగింది. ముందుగా వీటికి పసుపు కుంకుమలతోని అలంకరించి అప్పుడు ఆలయంలోనికి తీసుకువెళ్తున్నారు. అక్కడ పంతులు గారు ముందే భక్తులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. గంటలు మోగించొద్దు, పెద్దగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనొద్దు, ఎందుకు అంటే ఆవు దూడ భయపడతాయి అని చెప్పి పెద్దగా శబ్దాలు చేయొద్దని చెప్పారు. అందరూ నిశ్శబ్దంగా ఉన్న సమయంలోని ఆవుని దూడని ఆలయంలోనికి తీసుకురావడం జరిగింది. నేను ఈ గోదర్శనం అనేది మొదటిసారిగా చూస్తున్నాను. కొద్దిగా ఎర్లీగా రావడం వల్ల ఈ అదృష్టం కలిగింది అని చెప్పొచ్చు. అలా ఆవు దూడల్ని తీసుకువెళ్ళి స్వామివారి ఎదురుగా నిలబెడతారు అని నేను అనుకున్నాను. కానీ అక్కడ చూసినట్లయితే స్వామివారి ఎదురుగా గోమాత వెనక భాగం వచ్చినట్లుగా నించోబెట్టారు. ఆ సమయానికి గోమాత యొక్క తోకని పైకెత్తి అప్పుడు కర్టన్స్ అనేవి పక్కకి జరిపారు. ఇది గోదర్శనం ఎలా ఉంటుంది అని అప్పుడే నాకు తెలిసింది. చాలామంది భక్తులు వచ్చారు ఈ గోదర్శనాన్ని చేసుకోవడం గురించని. గుడిని కూడా చాలా బాగా అలంకరించారు. ఆ గోదర్శనం తర్వాత భక్తులకు అవకాశాన్ని ఇచ్చారు. ముందుగా స్వామివారు ధూపం మధ్యలోని చూడడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది ఈ దర్శనం. సహజ సిద్ధంగా ఉన్న దీపాలలో ముందుగా చూపించారు. స్వామివారి పాదాల నుండి శిరస్సు వరకు మొత్తం కళ్ళారా చూసి తరించాననే చెప్పాలి. స్వామివారు ఒక పాదం కింద పెట్టి ఒక పాదం ముడుచుకొని కూర్చున్నారు. ఆకుపచ్చ పంచ కట్టుకొని అద్భుతమైన ఆభరణాలు ధరించి వీణ వాయిస్తున్నట్టుగా కూర్చున్నారు. అప్పుడు రాములు వారు ఆ వీణాగానానికి ముగ్ధుడై, అబ్బా ఎంత బాగా వాయిస్తున్నావు ఆంజనేయ అని పొంగిపోయి ఉప్పొంగిపోయి ఒక రకమైన తన్మయత్వంలో రాముల వారు ఉన్నట్టుగా కనిపించింది. ఒక ఆత్మీయ బంధువు మీద భుజం మీద చెయ్యి వేసినట్టుగా ఉంది అక్కడ రాముల వారిని చూసినట్లయితే. రాముల వారు కళ్ళు తెరుచుకొని లేవు, మూసుకొని ఉన్నాయి. అంటే అంత తన్మయత్వంతో ఉన్నారని చెప్పొచ్చు. ఇక్కడ స్వామివారు వీణాపాణి హనుమాన్గా ఉంటే కోదండపాణిగా రాముల వారు ఉన్నారు.
ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకంగా విశేష అలంకరణ అనేది ఉంటుంది. ఈ అలంకరణ చూడడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అందరికీ మరి ఒకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Thanks for watching Sri Vlogs.